హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Star Maa Parivaramlo ఈ ఆదివారం అయితే శ్రీముఖి స్వయంవరం జరగబోతుంది. ఇక స్వయంవరంలో ఉన్నటువంటి శ్రీముఖి అయితే ఎంత అందంగా ఉందంటే నిజంగానే ఆ డ్రెస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఆ కలర్కి ఆ యొక్క లెహంగా మాత్రం అదిరిపోయిందనే చెప్పచ్చు. ఇక ఆమె కోసం వచ్చిన యువరాజులు కూడా తక్కువేం కాదన్నట్టుగా చాలా అంటే చాలా రెడీ అయిపోయి వచ్చేసారు. ఇక చూడాలి ఏ విధంగా ఈమె స్వయంవరం జరగబోతుంది. అయినా మనందరికీ తెలిసిందే, ఎంతమంది రాజులున్నా బాలు గారు ఉంటే చాలు శ్రీముఖి గారికి. ఇక వీళ్ళిద్దరి కాంబినేషన్ అయితే చాలా మందికి బాగా నచ్చిందనే చెప్పాలి. వీళ్ళిద్దరు ఎప్పుడు షోలో కనిపించినా చాలా మంది ఫ్యాన్స్ అయితే మీ ఇద్దరి కాంబినేషన్ చాలా బాగుంది అంటూ మెసేజెస్ అయితే పెడుతూ ఉంటారు. ఇక వచ్చేసరికి శ్రీముఖి అయితే కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉంటుంది. వీళ్ళల్లో ఎవరు నా యువరాజుని నేను సెలెక్ట్ చేసుకోవాలంటే కొన్ని గేమ్స్ అయితే పెడతాను అన్నట్టుగా. ఇక గడ్డిలో కొన్ని బాల్స్ మరి ఏంటో దాచిపెట్టినట్టున్నారు, వాటిని వెతుకుతూ రాజులంతా అయితే శ్రమ పడుతూ ఉన్నారు. ఇక వీళ్ళ శ్రమను చూసిన మన యువరాణి అయితే వీళ్ళందరి శ్రమను చూస్తుంటే నేను అందరినీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది నాకు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే దాన్ని ఆ మాటలు విని ఏంటి అందరినీ పెళ్లి చేసేసుకుంటావా నువ్వే, ఇక మాకెవరూ లేరా అన్నట్టుగా అయితే చూస్తూ ఉంటుంది. ఇక వచ్చేసరికి సెకండ్ గేమ్ వచ్చేసి అఖిల్కి అలాగే చైతుకి మధ్య సాంగ్స్ కాంపిటీషన్, వాళ్ళు పాడుతూ ఉంటారు కదా, ఆ సాంగ్ని గెస్ చేసేదైతే జరుగుతూ ఉంటుంది. ఇక యాపిల్ కింద పెట్టేసరికి ఏంటి శ్రీముఖి నీ ఫ్రెండ్ని ఓడించడాని కోసం ఈ గేమ్స్ పెట్టావా, కింద బాల్ పెడితే నేను ఎలా వంగగలి తీసుకోను అని చెప్పి అంటూ ఉంటాడు చైతన్య. ఇక వచ్చేసరికి రోహిణి బాల్నే తీసుకోకపోతే ఇక నువ్వు స్వయంవరానికి ఎందుకు వస్తావు, ఇక దేనికి పనికొస్తావు అన్నట్టుగా అయితే చెప్తూ ఉంటుంది. ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అఖిల్తో అయితే మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంటుంది రోహిణి. ఇక యాపిల్ని కొరుక్కొని తింటూ ఉంటే నువ్వు యాపిల్నే కొరుకు కానీ నా దగ్గరికి రావద్దు అని కామెడీ అయితే చేస్తూ ఉంటుంది. ఇక రోహిణి కూడా చాలా ఎక్కువగా ఈ మధ్య ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అది ఓకే, వాళ్ళ పర్సనల్స్ కాబట్టి నేను ఎక్కువ వాటి గురించి మాట్లాడను. ఇక ప్రోగ్రామ్ అయితే చాలా ఎంటర్టైనింగ్గా జరగబోతుంది. ఎంతమంది రాజులున్నా కానీ శ్రీముఖికి మాత్రం బాలుతో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మాత్రం ఒకటైతే ఉండబోతుంది. చక్కగా వీళ్ళిద్దరూ ఎంత హ్యాపీగా చేస్తున్నారంటే అందరికీ కూడా చాలా బాగా నచ్చిందనే చెప్పాలి. ఈ యొక్క కాంబినేషన్ చూడాలంటే స్టార్ మా పరివారం కంపల్సరీ చూడాల్సింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.